మూసీ కాలువను శుద్ధి చేసేటి కార్యం మీద మస్తు లొల్లి నడిచింది తెలంగాణలో. మీరు బాగానే ఇల్లు గుళ్ళగొడుతుర్రు కానీ అటెంక గాళ్ళు ఏడికి పోవాలో చెప్పు అని ఎగస్ పార్టీ వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళ మీదకి గట్టిగానే జంగులేపిర్రు. అట్లా గవర్నమెంట్ వాళ్ళకు ఎగస్ పార్టీ వాళ్ళకు నడుమ షానొద్దులే నడిచింది. అసొంటి యాళ్ళ ఇండ్లు ఖాళీ చేసి పోయేటోళ్లకు ఇగో ఇసొంటి మంచి ముచ్చట చెప్పిర్రు తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు.
15,000 కుటుంబాలు, ఇంటికో 25,000 రూపాయలు, మొత్తం 35.5 కోట్లు. దేనికనుకుంటున్నారు? మూసి పక్క పోయింటున్న ఇండ్లను ఖాళీ చేసి గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన ఇండ్లలోకి పోయేటి పబ్లిక్ కు తవ్వ ఖర్చులకు అయ్యేటి పైకం అన్నట్టు. గిన్నెలు బోళ్ళు సగలం చదువుకొని పోవాలనాయే, బండ్లకు కిరాయిలు వచ్చినాయి అయితాయా? అందుకనే బాడిగ కిరాయిలకు పనికొస్తాయని గవర్నమెంట్ వాళ్ళు ఇస్తామని చెప్పిరట. ఇది మేమంటున్న ముచ్చట కాదు, పురపాలక శాఖ పెద్ద సారు దానా కిషోర్ సార్ బయట పెట్టిన ముచ్చటే. మూసిని ముద్దుగా చేసేటి కార్యంలో మూసి చుట్టుముట్టు ఇండ్లున్నోళ్ళు ఖాళీ చేయాలి. గట్ల ఖాళీ చేసేటోళ్లకు గవర్నమెంట్ వాళ్ళు కట్టించిన 2 గదుల ఇండ్లు ఇస్తామని కుర్దు సీఎం సారే చెప్పిండు. అట్ట కొంతమందికి 2 గదుల ఇండ్లు కూడా ఇచ్చిర్రు అప్పుడే. వాళ్ళ సామాను సట్రా సగలం చదువుకొని పోవాలంటే బాడిగ కిరాయిలు గట్టిగానే అవుతాయి కాబట్టి అక్కడికి వస్తాయని అవి కూడా గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చే ఇగ్రం చేస్తున్నారు అన్నట్టు. ఇక ఇప్పుడు ఇదే ముచ్చట మీద హైదరాబాదు, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజిగిరి జిల్లాల కలెక్టర్లకు మతలాబులు కూడా పోయినాయట అప్పుడే. ఇదిట్టుంటే అటు మూసిని శుద్ధి చేసేటి కార్యం మీద గవర్నమెంట్ వాళ్లకు ఎగస్ పార్టీ వాళ్లకు నడుమ పొట్టు పొట్టు లొల్లి నడిచింది అప్పుడు. మళ్ళీ ఇప్పుడు దీని మీద ఏమైతుందో చూసుకుంటూ పోవాలి ఇక రేపు రేపు.